Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఫ్యామిలీ తోటి మేము అనంతగిరి ఫారెస్ట్ అయితే చూద్దామని వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ అనంత పద్మనాభ స్వామి యొక్క కోనేటికి అయితే వెళ్దామని కిందికి మెట్లు దిగుకుంటూ వెళ్తుంటే దారి మధ్యలో ఇట్లా మర్రి చెట్టు కూడా ఒకటి కనిపించింది మా పిల్లలకు. దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు చూడండి. అలా వెళ్తుంటే ఇక్కడ ఒక పుట్ట కనిపించింది.
This is Tomkar అన్నయ్య బుంజే. నేను మాట ఏం పెట్టాను.
ఇక్కడ వచ్చేసి ఇది కోనేరు. మూసీ నది ఉంది కదా హైదరాబాద్లో, మూసీ నది ఇక్కడే జన్మించింది. ఈ కొండల నుంచి వచ్చే నీటి జలపాతము ఈ కోనేటి అయితే నిండి కింది నుంచి నీరు ఊట ఊరి మొత్తం పారుతూ వెళ్ళి మూసీ నదిలో అయితే కలుస్తుంది.
ఇది నాకు
మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు. దర్శనం అయిన తర్వాత ఇలా ఫొటోస్ అయితే దిగాము కొన్ని. చూడండి, ఇంకా పైకి అక్కడ కనిపిస్తుంది చూడండి, ఒకటి టవర్ కనిపిస్తుంది. ఆ టవర్ దగ్గరికి అయితే మేము వెళ్ళినాము. కానీ చాలా హార్డ్గా ఉంది రస్తా అయితే,
జయ
దారి అయితే వెళ్ళడానికి చాలా హార్డ్గా అనిపించింది.
ఊపమ్మా చేత
దమ్ము పడుతూ దమ్ము పడుతూ వెళ్ళి అలసిపోయి ఒక్కొక్క చోట కూర్చొని కూర్చొని మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ ఒక లోయ కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం వాటర్ ఫాల్ అన్నట్టు.
లోయ.
వర్షం పడ్డప్పుడు ఇది అంతా మొత్తం వాటర్ ఫాల్ ఉంటుంది. ఇక్కడ మార్గ మధ్యంలో పీచు మిఠాయి అయితే తీసుకున్నాము. మా మంకీ పిల్ల చూడండి, ఇష్టం వచ్చినట్లు అల్లరి చేసుకుంటా.
అంటే
కొద్ది దూరం అయితే దారి బాగుంది మంచిగా మనుషులు వెళ్ళడానికి. కానీ దట్టమైన అడవి చూడ్డానికి మాత్రం చాలా అందంగా అనిపిస్తుంది.
నేను తీస్తా. నేను
ఎక్కడెక్కడో పోయేటట్టున్నాయి.
పక్షుల సౌండు, గాలి అన్నీ చాలా బాగా అనిపించింది మాకైతే. కానీ ఎక్కేటప్పుడు మాత్రం మస్తు హార్డ్ అనిపించింది. ఇక్కడ చూడండి, ఇదైతే నేను ఫస్ట్ టైం అయితే చూసిన. ఇది ఏంటో మరి నాకైతే తెలియదు, కానీ కండ్లు కండ్లు ఉంది. పైకి అయితే టవర్ పైకి అయితే ఎక్కేసాము. టవర్ పై నుంచి కిందికి చూస్తుంటే వ్యూ మాత్రం చాలా అదిరిపోయింది. చాలాసేపు అయితే ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. మొత్తం ఎంత బాగా అనిపిస్తుంది, పచ్చని పొలాలు, చెట్లు. మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇక్కడ కొద్దిసేపు ఉండి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
నువ్వు ఎక్కినావు అనుకో, ఇక తిరుపతి మెట్లు ఎక్కుతావు చూడు నువ్వు.
మీరు కూడా టైం ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఇక్కడికైతే వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటుంది. బాయ్.